సంక్రాంతి పండగకి హైదరాబాద్ నుంచి పల్లెబాట పట్టారు జనాలు. వీకెండ్ రెండో శనివారం కావడంతో ముందుగానే పట్నం విడిచి పల్లెబాట పట్టారు. దీంతో తెల్లవారుజాము నుంచి రోడ్లన్నీ వాహనాలతో రద్దీగా మారాయి. హైదరాబాద్ టు విజయవాడ రహదారిపై వాహనాలు బారులు తీరాయి. చౌటుప్పల్ మండల్ పంతంగి టోల్ ప్లాజా వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కేతపల్లి మండలం కోర్లపహాడ్ టోల్ గేట్ వద్ద సైతం సేమ్ సీన్ రిపీట్ అయింది. ట్రాఫిక్ ను కంట్రోల్ చేయలేక టోల్ ప్లాజా సిబ్బంది, పోలీసులు చేతులెత్తేశారు. ప్రతి ఏటా ఇదే సీన్ రిపీట్ అవుతున్న అధికారుల్లో మాత్రం చలనం లేకపోవడంతో వాహనదారులు, ప్రయాణికులు మండిపడుతున్నారు. టోల్ గేట్లను దాటేందుకు సుమారు రెండు గంటల సమయం పడుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముందస్తు చర్యలు తీసుకోవడంలో అధికారులు విఫలమయ్యారు. మూడు సెకండ్లకు ఒక్క వాహనం చొప్పున నిమిషానికి ఇరవై వాహనాలు, గంటకు నూట ఇరవై వాహనాలు విజయవాడ వైపు వెళ్తున్నట్లుగా సమాచారం. సంక్రాంతి పండుగకి హైదరాబాద్ నుంచి పల్లెబాట పట్టారు జనాలు. వీకెండ్ రెండో శనివారం కావడంతో ముందుగానే పట్నం విడిచి పల్లెబాట పట్టారు. దీంతో తెల్లవారుజాము నుంచే రోడ్లన్నీ వాహనాలతో రద్దీగా మారాయి. హైదరాబాద్ టు విజయవాడ రహదారిపై వాహనాలు బారులు తీరాయి. చౌటుప్పల్ మండల్ పంతంగి టోల్ ప్లాజా వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కేతపల్లి మండలం కోర్లపహాడ్ టోల్ గేట్ వద్ద సైతం సేమ్ సీన్ రిపీట్ అయింది. ట్రాఫిక్ ను కంట్రోల్ చేయలేక టోల్ ప్లాజా సిబ్బంది, పోలీసులు చేతులెత్తేశారు. ప్రతి ఏటా ఇదే సీన్ రిపీట్ అవుతున్న అధికారుల్లో మాత్రం చలనం లేకపోవడంతో వాహనదారులు, ప్రయాణికులు మండిపడుతున్నారు. టోల్ గేట్లను దాటేందుకు సుమారు రెండు గంటల సమయం పడుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముందస్తు చర్యలు తీసుకోవడంలో అధికారులు విఫలమయ్యారు. మూడు సెకండ్లకు ఒక్క వాహనం చొప్పున నిమిషానికి ఇరవై వాహనాలు, గంటకు నూట ఇరవై వాహనాలు విజయవాడ వైపు వెళ్తున్నట్లు సమాచారం.